యాడికి? నీ సొక్కా మీద కూర్చొని మియావా? మియా వేసుకునేవా? సరే కానీ అబ్బా ఆకలి అవుతుంది నాన్న నాకు. నువ్వు పోతుంది నాన్న, నాకు ఆకలి అవుతుంది నాన్న. నువ్వు తిన్నానా? నోరు ఆ నువ్వు తెరసగాకు తెరసగాకు నోరు అట్ట మూసేసుకో. బాగుంది, చక్కగా బాగుంది. నాకు బుక్క పో అన్నాడా? ఏడా ఏడా? అవునా అవునా? సరే. పోయిందా బొమ్మ? పోయిందా? బొమ్మ కాడ కూర్చుండేనా? ఆడ కూర్చుండేనా? ఓకే నాన్న, వచ్చునా నాన్న, చక్కెర వచ్చనా. మన ఇద్దరం కూర్చొని తెద్దామా? ఇద్దరం కూర్చొని తెద్దామా వీడియో? ఆహా, నేనంటే ఇష్టమా నీకా? ఎందుకు కన్నయ్యా, ఎందుకు కన్నయ్యా? అప్పు తెచ్చిచ్చానేనా? అది బాగుంది నాన్న, చొక్కా అంతా పూసేసుకున్నావు, పసుపు అంతా పూసేసుకున్నావు. బో తినిపిస్తా తిన్ను కన్నయ్య, మళ్ళీ లైవ్ చేద్దాం ఇద్దరమా, తింటావా? కాదు సరే కానీ ఇదుండ్లా నాగు నాగుకి ఇచ్చానా? సరే అది ఇచ్చాను నాగుకే. వద్దులే బా, వద్దులే వద్దులే వద్దులే, ఏంలే. సరే నీ బొమ్మ ఏదే? నీ బొమ్మ ఏదే? పక్కన పడేసినావా? నీ కార్లు బ్యాట్లు ఏయా? కార్లు బ్యాట్లు ఏయా? అమ్మకి ఇచ్చినావా? అమ్మికి ఇచ్చినావా?
కొట్టి తీసుకునిందా అమ్మా? నాగమణి కొట్టి తీసుకునింది నాన్న. ఇష్టం కదా పాపం నాగమణికి నువ్వంటే, కొట్టదు కదా. వేసుకున్నావదే? అదంటే ఇష్టమా నీకా? అదంటే ఇష్టమా? సరే మావా. మియావ్ చూడు చూడు మియావ్ అశోక్ అన్నని, అశోక్ అన్న కాడికి వచ్చి ఆడుకో మియావ్. అవ్వ మియావ్ తెచ్చిచ్చానని చెప్పిందా అక్క? మియావ్ తెచ్చిచ్చానని చెప్పింది. పార్సల్ చేస్తాను ఎట్ట వచ్చాయి మీ ఇంటికి అని చెప్పింది. మియావులు మియావులు దండిగా కావాలి నీకా? ఆడుకుంటావా? అయితే ఎక్కువ తెచ్చుకుందామా మియావుల్ని? చొక్కాలా? మియావులకు చొక్కాలు కుట్టియాలా? ఆకులు తెచ్చిపెట్టాలి మియావులకి. ఆకులు తినవు, బువ్వ తింటాయి. పాలు, పెరుగు, బువ్వ, బువ్వ తింటాయి. బువ్వ పెట్టేనా? సరే. చికెనా? చికెనా? చికెన్ నీకు కావాలా? మియావులకు కూడా చికెన్ పెట్టాలా? పెడదామా చికెన్ మియావుకా? కన్నయ్య మియావుకి చికెన్ పెడదామా? ఒప్పే చికెన్ పెడితే మియావుకా? ఏం ఒప్పులేదులే, తింటాయిలే. వద్దులే బా. ఇంకా ఏం కావాలా? ఇంకేం కావాలా? ఇంకేం కావాలా? కొడదాంలే కొడదాంలే. ఓయ్ ఏం చేస్తున్నారు? సరేగానే. అది నీదే స్టాండా? ఇంకే ఓహో పక్కనుండేదే ప్యాకెటా? ఆ బొమ్మలు మియావు బొమ్మలా? నువ్వేది చెప్తే చెప్తా. ఏనుగులా? ఏనుగులు ఏనుగులా? కుక్క?
ఇంకేదో ఉండు, అన్నీ తీసుకొని వచ్చి పెడతాను నీ దగ్గర. కుక్క బొమ్మ, మియావు బొమ్మ, బాబు బొమ్మ అన్నీ పెట్టుకున్నావా? నీ ఆ బొమ్మలన్నీ ఆడుకుంటావా నువ్వు ఆ బొమ్మలతో? ఇంకేం బొమ్మలు కావాలా? స్వామి బొమ్మ కావాలా? సరే, స్వామి బొమ్మ కూడా తీసుకొని వచ్చా నాన్న. స్వామి బొమ్మ అది పెద్దది కానీ ఎట్టొచ్చది? అశోకుడికి ఆ బొమ్మలు కావాలంట. అంత పెద్ద బొమ్మలు నేను ఎట్టెత్తకపోయి ఆడపెట్టాలా? మళ్ళీ నవ్వుతాడు చూడండి, పెద్ద బొమ్మలు కానీ నేను ఎత్తుకొచ్చి ఎట్ట పెట్టాలా అశోకుడికి అంటే నవ్వుతాడు. సరే, అందరికీ హాయ్ చెప్పు. బోధిన్నారేమో అడుగు, బోధిన్నారా అని అడుగు. స్వామి బొమ్మలు ఇచ్చానా, ఏనుగు బొమ్మలు ఇచ్చానా? బ్యాక్ వద్దా? స్వామి బొమ్మే కావాలా? సరే సరే, స్వామి దా అని చెప్పు. స్వామి దా. సరే నన్ను అయితే తీసుకొని వస్తా ఉండు. అందరికి బో తిన్నారేమో అడుగు, బో తిన్నారా అని అడుగు. మీ అవును కూడా అడుగు, బో తిన్నావా అని. మా ఇంట్లో పిల్లడు ఒకటి దాన్ని అడుగుతాడు చూడు, తిన్నావా మీ ఆవు అని. నువ్వు పెడితే కదా తినేది. అశోక్ చక్రవర్తి నాకు బయట పడుకుంటాడు కానీ బో తిన్నారేమో అడుగు, బో తిన్నారా? సరే, నువ్వు తిన్నావా బువ్వా? తినలా? తింటావా? ఎందుకు వద్దు? తిన్నానా కొంచెం బంగారం. ఎందుకు వద్దు నాన్న? మియావ్. సరే, అందరికీ గుడ్ నైట్ చెప్పు. హాయ్. బో తిన్నావా మియావ్? అమ్మ పెట్టిందా మియావ్ బువ్వా? లే, అమ్మ పెట్టలా? నువ్వు పెడతావా రోజు? వాళ్ళ అమ్మ పోయిందా? వదిలేసా? సరే, మనం పెడదాంలే బువ్వా మియావుకి. సరే నాన్న చెప్పు. ఏమి మీ బిడ్డను వదిలేసిపోయినావు బంగారు? నీ బిడ్డ ఏడుచు అంటే అశోకుడు చూడు బాధపడుతున్నాడు, బో పెట్టాలంట నువ్వు వచ్చి. సరే, అందరికీ హాయ్ అండి. ఓకే.